అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావ సభలు నిర్వహిస్తూ ఉంది. ఆ సభలలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా సమీకరించారు. ప్రజలు చాలా ఉవ్వెత్తున బాగానే జన సమీకరణ జరిగింది. సభలు బాగా జయప్రదం గావించాయి. కానీ ఇందుట్లో ఆ దేశ మన దే ఏదైతే హిందువ శంఖారావుకి అధ్యక్షత వహించినటువంటి వారు వారు మాట్లాడే విధానం భవిష్యత్తులో ప్రభుత్వాల్ని ఇరకాటంలో పెట్టేటట్లు ఉన్నాయి. ఏమిటో ప్రభుత్వ ఇరకాటాలు? మన ఆలయాలు మనమే నిర్మించుకోవాలి, మన ఆలయాలు మనమే కట్టుకోవాలి. చిన్న గుడి నుంచి తిరుపతి కొండ తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి వరకు కూడాను మన ఆధీనంలో ఉండాలి, మన స్వాధీనంలో ఉండాలి, మనతోనే ఉండాలి. దీని మీద ప్రభుత్వ పెత్తంతనం ఉండడానికి వీలు లేదు, ప్రభుత్వ అధికారులు కలుగు చేసుకోవడానికి వీలు లేదు, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని అలాంటి సంకేతాలు ఇస్తూ ఉన్నారు. అయితే ఇది భవిష్యత్తులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమంత్ర ప్రభుత్వాన్ని నడిపే ఆలోచన దశగా ఈ సభలు రూపొందించబడ్డాయి. ఇది భవిష్యత్తులో చాలా పెద్ద ప్రమాదం. మన ఆలయాలు మనమే కట్టుకోవాలి, మన గుళ్ళు మనమే కట్టుకోవాలనుకుంటే నేను ఒకటే చెప్తున్నాను విశ్వ హిందూ పరిషత్ వారికి, మనం కట్టుకోకముందే ఆ భగవంతుడే మందిరాలు కట్టాడు. మనం కట్టడం ఏంటి? మనం కట్టింది అంతా బాహ్య రూపమే. ఆ భగవంతుడు ఏనాడో తల్లి గర్భంలో పిండముగా ఏర్పడినప్పటి నుంచే నీ దేహమే దేవుని యొక్క ఆలయమై ఉన్నారని మీరు ఎరుగురా అని చెప్పేసి చరిత్ర చెప్తుంది. ఇది కాదైతే సత్యం కాదా? ప్రతి మనిషి మనసులో లోపల తన మందిరాన్ని ఎప్పుడో నిర్మించుకొని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అందులో ఆ భగవంతుడు కొలువై ఉన్నాడు. ప్రతి ఒక్క వ్యక్తి ఎవరికి ఎవరికైనా ఇష్టం వచ్చినటువంటి దైవాలను వాళ్ళు తలుంచుకునేటప్పుడు నీ లోపల మందిరంలోనే నివాసమై ఉన్నాడు కాబట్టి ఆ రూపంలో నువ్వు పూజించుకోవడానికి కానీ తలుచుకోవడానికి కానీ నువ్వు చేసే ప్రతి పని నీతివంతమంతదైతే అది యొక్క ఆ భగవంతుడి మందిరంలో నీ లోపల ఉన్నటువంటి హృదయాల్లో కల్మషం లేక, కల్తీ లేక ఉంటుంది, ద్వేషం లేక, అసూయ లేక, ప్రేమతో మాట్లాడే ప్రతి మాట కూడా అది నీకు ఆ భగవంతుడి మందిరమై ఉన్నది. కాబట్టి ఈ బాహ్య రూపమైనటువంటి ఈ ప్రచారాలు, ఈ మందిరాలు ఇవన్నీ ప్రజలను విడదీసి విచ్ఛిన్నం చేసి మత కల్లోల రేకొట్టడానికే తప్ప ప్రభుత్వాల్ని పరిపాలన సక్రమంగా ఇవ్వలేకుండా అడ్డు అడ్డంకులు పరచడానికి ఇవి ఉపయోగం తప్ప ప్రజలకు అంత మేలు చేసేవి కాదు. ప్రతి ఒక్క దేహంలో.